హాయ్ అండి, welcome back to my channel Pooja manasa Telugu vlogs. ఈరోజు మేము ముందుకి మంచి వీడియోతో వచ్చేసానండి. అదేంటంటే సొద్దవడలు. సో సొద్దలు తీసుకుని నేను 1 kg of సొద్దవడలు సొద్దలు తీసుకున్నాను. దాంతో హాఫ్ హాఫ్ పిండి తీసుకున్నాను. హాఫ్ కేజీ వచ్చి స్వీట్ వడలకి, హాఫ్ కేజీ వచ్చి హాట్ వడలు చేద్దామని చెప్పేసి కారం వడలు. సో ఇవి హెల్త్కి చాలా బెనిఫిట్స్ అనమాట. సో సొద్దపిండి తీసుకున్నాను. సో కారం సొద్దపిండిలోకి వచ్చి తగినంత సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను అండి, ఫ్లేవర్ కోసం అనేటివి అవి ఆప్షన్లు. తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర. అల్లం ఎక్కువ అవసరం లేదండి, జీలకర్ర, అలాగే తెల్లగడ్డలు అండి. అది నేను స్కిప్ అయిపోయింది అది క్లిప్ అనేది. అవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ కుట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత నేను స్వీట్ వడల కోసం అనేసి బెల్లం ఆల్రెడీ నానబెట్టుకుంటున్నానండి. బెల్లం నేను కొంచెం 2 ఉంటలు తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక 500 గ్రామ్స్ ఉంటుంది, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. మనం స్వీట్ ఎంత తినగలుగుతామో అంత బాగా చేసుకుని కొన్ని వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే మనం పిండి కన్సిస్టెన్సీని బట్టి చూసుకోవాలని, మనం చపాతీ ముద్ద ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంతే నానబెట్టుకున్నాను బెల్లం అనేసి. తర్వాత నేను ఇంకా కారం వడల కోసం మిక్సీ పెట్టుకున్నాను అనమాట. చూడండి, దగ్గర దగ్గర కొట్టుకున్నాను, మళ్ళీ నున్న కొట్టుకొని అవసరం లేదు, దగ్గర దగ్గర కట్టుకున్నాను అనమాట. అలా కొత్తిమీర కరివేపాకు వచ్చి లైట్గా కొట్టుకొని మళ్ళీ సపరేట్ తీసుకుని మొత్తం దాంట్లోనే కలిపేశాను అనమాట. ఇలా మొత్తం మనం మిక్స్ చేసుకొని చపాతీ ముద్ద ఎలా అవుతుందో అలా అంతవరకు మిక్స్ చేసుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. దాంట్లో ఎంత బాగా స్మూత్ ఉంటే అంత బాగా పిసకండి, బాగా పిసకండి. సొద్దపిండి అనేటివి బాగా మెత్తగా రావాలన్నమాట. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసినామంటే బాగా కొంచెం నాని బాగా సాఫ్ట్గా వస్తాయన్నమాట వడలు అనేటివి. మా పిల్లలకైతే, మా పెద్దోడికైతే చాలా ఇష్టం అండి స్వీట్ వడలు అంటే. హాట్ అంతగా తినడు కానీ తీపి వడలు మాత్రం భలే తింటాడనమాట. నేను కూడా ఏముంటుందిలే దీంట్లో అనుకుంటా ఉన్నా కానీ నేను కూడా అలవాటు చేసుకున్నాను అనమాట. మా అత్త చేస్తానని, అమ్మ చేస్తానంది, బాగున్నాయి. దీంట్లో రొట్టెలు కూడా చేసుకుంటారండి, సొద్ద రొట్టెలు అన్నట్టు బాగుంటాయి. ముందు మనం సంగటి, రాగి సంగటి కాకుండా సొద్ద సంగటి కూడా చేసుకొని తినేవాళ్ళంట మా అత్తమ్మ చెప్పింది. చాలా బాగుంటుంది అంట సొద్ద సంగటి కూడా. నేను సరే ఎప్పుడైనా టేస్ట్ చేయాలి. మీకు ఎవరికైనా తెలిసి అయితే సొద్ద సంగటి చేసుకుంటారని చెప్పి సొద్దలతో. ఇలా నేను మొత్తం కలిపి పెట్టేసుకున్నానండి. హాట్ పిండి చూడండి ఇలా ముద్దగా చేసుకుంటున్నాను. మీకు ఎంతమందికి ఇలా సొద్దలతో వెరైటీస్ ఆఫ్ వడలు చేసుకోవడం ఇష్టం అని చెప్పండి. నాకైతే కొత్త కొత్త ట్రై చేయాలనిపిస్తుంది అనమాట వడలతో. కానీ చిన్నపిల్లలు కదా, నేను అంతగా ఇంట్రెస్ట్ చూపించలేని, ఇద్దరు చిన్నోడుగా ఉన్నాడు కాబట్టి ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కానీ పిల్లల కోసం అని చెప్పి చేస్తానన్నమాట నేను. ఏవో ఒకటి బయట ఫుడ్ ఎందుకులే అని చెప్పేసి చాలా టేస్టీగా వచ్చాయి. తర్వాత నేను బెల్లం స్వీట్ వడల కోసం కూడా పిండి కలిపి పెట్టేసుకుంటున్నాను అనమాట. చూడండి బెల్లము కరిగిపోయింది అనమాట. బెల్లం అంతా దాంట్లో చూసుకొని మనం బెల్లం వేసేటప్పుడు చూసుకుంటా వేయండి, ఎందుకంటే వాటరీ వాటరీగా అయిపోతే పిండి అనేది మనకు ముద్దలాగా రావన్నమాట మనం వడలు చేసుకోవడానికి. సో చూసుకొని వేసుకోండి. నేను చూడండి ఎంత బాగా చూసుకుంటూ వేస్తున్నాను. కొంచెం వాటర్ను మనం పిసికే దాన్ని బట్టి, మనం కలుపుకునే దాన్ని బట్టి అది కన్సిస్టెన్సీ అనేది మారిపోతుంది అనమాట.
చాలా కొంచెం ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే మాత్రం బాగా వస్తాయి, సాఫ్ట్గా వచ్చేస్తాయి వడలు అనేటివి. చూడండి నేను ఎలా పెట్టుకుంటున్నాను. తర్వాత నేను ఒక ఆయిల్ తీసుకున్నాను, ఆయిల్ పెట్టుకున్నాను అనమాట పక్కన దాంట్లో. ఇంకా నేను ఒక కవర్ తీసేసుకొని కవర్ని అంతా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా పెట్టుకున్నాను అనమాట. దానికి ఆయిల్ అప్లై చేసేసి తర్వాత మనం చపాతీ మేకర్ ఉంటుంది కదా, అది మనం ఒత్తడానికి వడల షేప్లో రావడానికి నేను ఒత్తడానికి అది తీసుకున్నాను. చూడండి నేను కవర్ ఎలా వడ టైప్లో రావడానికి మనం ఆయిల్ పూసేసుకొని ఆ కవర్స్కి దాని మీద అట్లా ప్రెస్ చేస్తే మాత్రం వడల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఆయిల్ కంపల్సరీగా పోయాలి, లేకపోతే మనం పిండి అనేది దానికి అతకపోతుంది అనమాట కవర్స్కి. సో ఆయిల్ అప్లై చేసేసి మనము ఆ పిండి దాంట్లో పెట్టేసుకున్న ప్రెస్ చేస్తే మాత్రం వడల్లాగా వచ్చేస్తాయి అనమాట. నేను చాలా చేస్తానండి రౌండ్స్ హెల్ప్ చేయడానికి అయితే. రౌండ్స్ హెల్ప్ చేస్తారని మా పిల్లల్ని పిలిచి మా ఆయన పిలిస్తే అస్సలు రారండి వాళ్ళు. ఎలాగో అలాగా చేసేస్తాను నేను. రౌండ్స్ అని చేసి పక్క పక్క రౌండ్స్ చేసి పెట్టుకున్నాను. తర్వాత చేయడం మొదలు పెట్టాను అనమాట నేను. చూడండి ఇలా చేసి పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఫస్ట్ నేను స్వీట్ వేస్తున్నాను అనమాట. మా పెద్దోడు ఇంకా టార్చర్ పెడుతున్నాడు నాకు, సో త్వరగా వెయ్యి తినాలి అని చెప్పేసి. చాలా బాగుంటాయండి. ఫస్ట్ స్వీట్ వేసేసాను, త్వరగా కాగిపోతాయి అనమాట. అదే కారం వడలు అయితే కొంచెం టైం తీసుకుంటాయి, స్వీట్ వడలు అంత టైం తీసుకో, వెంటనే త్వర త్వరగా కాగిపోతాయి అని చెప్పి ఫస్ట్ నేను స్వీటే ప్రిఫర్ చేస్తాను. స్వీట్ వడలు వేసేసాను అనమాట. ఇలా రెడ్గా వస్తాయండి, మీరు చూసుకుంటూ ఉండండి, ఎందుకంటే నల్లగా మాడిపోయే అవకాశం కూడా ఉంటుంది. స్వీట్ వడలు ఇంకా కాలేదు అనుకుంటాము, త్వరగా కాగిపోతాయండి స్వీట్ వడలు అనేటివి. తీపి వడలు చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. నాకు కారం కన్నా తీపిటి ఇప్పుడు ఇష్టపడతాను నేను. ఇలా ఒక్కొక్కటి తీపిటి అయిపోయిన తర్వాత కారం అన్నీ మొత్తం చేసేసుకున్నాను అన్నమాట. మీకు ఎంతమందికి ఇలా సొద్ద వడలు అనేటివి ఇష్టము, తీపి ఇష్టమా కారం ఇష్టమా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe చేయండి. అయితే వీడియో బాయ్.